మిత్రులకి నమస్కారం. నేను మీ విపిఆర్. ఒక రాజ్యంలో రాజు యొక్క విశ్వాసపాత్రుడైనటువంటి తెలివిపరుడైనటువంటి మంత్రి చనిపోయాడు. దీంతో ఆ రాజు ఆ మంత్రి యొక్క కుమారుణ్ణి మంత్రిగా నియమించడం జరిగింది. అయితే రాజ్యంలో శిస్తు వసూలు చేసేటువంటి అధికారి శిస్తు వసూలు చేసిన తర్వాత ఆ డబ్బుతో పారిపోవడం జరిగింది. సరే అని చెప్పేసి ఒక మంచి నిజాయితీ గల ఉద్యోగిని నియమించాలని చెప్పేసి భావించేసి మంత్రికి చెప్పి, ఇటువంటి పరిస్థితుల్లో మీ నాన్నగారు అయితే మంచి ఉపాయం చెప్పేవాడు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆ యువ మంత్రి, రాజా చాటింపు వేయించండి అని చెప్పేసి చెప్పడంతో వెంటనే చాటింపు వేస్తారు ఒక ఉద్యోగి కావాలని చెప్పేసి. దాంతో ప్రొద్దున ఒక పది మంది ఆసక్తి గల వాళ్ళు రావడం జరిగింది ఆస్థానానికి. అయితే ఆ యువ మంత్రి ఏం చేస్తాడంటే ఆ పది మందిని ఒక చీకటి గది గుండా రమ్మని చెప్పేసి చెప్తాడు. దీంతో ఆ పది మంది కూడా చీకటి గది గుండా ఆస్థానానికి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళను తన చుట్టూ గుండ్రంగా తిరగమని చెప్పేసి ఆ పది మందికి చెప్పడం జరిగింది. దీంతో ఒక్కడు తప్ప తొమ్మిది మంది ఆ మంత్రి చుట్టూ తిరగడానికి నిరాకరించడం జరిగింది. వెంటనే ఆ మంత్రి, రాజా ఎవరైతే ఈ ఒక్క వ్యక్తి ఉన్నాడో ఇతన్ని మాత్రము మీరు ఉద్యోగంలో నియమించండి అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు రాజు ఆశ్చర్యపోతూ, ఎందుకు అలాగా, నువ్వు చెప్పినట్టు ఇతడు చేయలే కదా అని చెప్పేసి అంటాడు. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, రాజా ఆ చీకటి గదిలో నేను రెండు జా రెండు స్థ ప్లేసుల్లో వెండి నాణాలు ఉంచడం జరిగింది. అయితే ఆ వెండి నాణాలు వీళ్ళు తీసుకున్నారు. నా చుట్టూ తిరిగినప్పుడు ఆ వెండి నాణాలకు సంబంధించినటువంటి శబ్దం వస్తుంది. దీంతో వీళ్ళు దొంగలని తెలిసి తెలిసిపోతుందని చెప్పేసి వీళ్ళు నా చుట్టూ తిరగడానికి ఒప్పుకోలేదు. ఇతడు తీయలే కాబట్టి నా చుట్టూ తిరిగాడు అని చెప్పేసి చెప్తాడు. అవునా అని చెప్పేసి రాజు ఆ తొమ్మిది మందిని పరీక్షించగా వాళ్ళ వద్ద వెండి నాణాలు లభించాయి. దీంతో యువ మంత్రి సరైనటువంటి నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి ఆ వ్యక్తికి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అంటే నీతిమంతుణ్ణి ఆ రకంగా సెలెక్ట్ చేయడం జరిగింది. జై హింద్.